కాకతీయ యూనివర్సిటీలో మీరు ప్రొఫెసర్గా జాబ్ చేస్తూ ఉద్యమంలోకి రావడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
దేశంలోనే మొదటి పిహెచ్డి చేసినారు. పుట్టింది కాకతీయ యూనివర్సిటీ. తెలంగాణ ఉద్యమం, తెలంగాణకి ఏం అన్యాయం జరుగుతుందో మనకు తెలియాలి కదా అన్న.
యాక్చువల్లీ ఈ డౌట్ నాకు కూడా ఉంది సార్. ఇప్పుడు ఏదైనా ఒక ఉద్యోగానికి సెలెక్ట్ అవ్వాలన్నా మనం ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి, ఏదైనా ఒక సీట్ కావాలన్నా కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే మనం సెలెక్ట్ అవ్వాలి. కానీ ఎందుకు సార్ ఈ రాజకీయాల్లో
ఓకే, రాజకీయం అన్నారు కదా, రచకీయం రాజకీయం, సిగ్గు శరం లేకుండా బట్టలు అమ్ముకొని నువ్వు అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి చెప్పినటువంటి నీ వానంత ద్రోహుడు ఎవడు లేడండి. లేకుంటే జైలుకి ఎందుకు పోతారా వాళ్ళు?
మీ రాజకీయ నాయకులు వాళ్ళకు ఒత్తిడి చేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు సార్?
నువ్వేమో చెప్పలేవు, వాడు చెప్పినంత ఎందుకు చేస్తాడు? మన జీతమా? నువ్వు వాడిచ్చే జీతం తింటాను, ప్రజల సొమ్ము తింటాను.
కమింగ్ టు the point, మీరు ఎంపీగా గెలిచిన తర్వాత మీ నియోజకవర్గంలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి సార్ అసలు?
మాకు రాజు రాజు కాదు, రాజు రారాజు మహారాజు కేసీఆర్, ఏం తుమ్మల నాగేశ్వరరావు, వాళ్ళ ఇంకో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వాళ్ళ ఇద్దరిని సాక్ష్యం పెడుతున్నారు. రామప్ప మీద 3 సార్లు మాట్లాడినా పార్లమెంట్లో. ఎవడైనా పోతే ఏం చేస్తాడా? గ్లాసు తీసుకుంటాడు, ఇటుక తీసుకుంటాడు, అలా పెడతాడు, తేలుతాంద్రో తేలుతాంది అన్నాడు తప్ప పార్లమెంట్లో ఎవడు మాట్లాడితే అంత ఒట్టు. అసలు చెప్పాలి
ప్రజానాయకుడు, సో ప్రజల మనిషి కాబట్టి ప్రజల్లో ఉన్న అన్ని కమ్యూనిటీస్ మీకు సమానమే. సో ఈ బంజారా జాతి ఇప్పుడు ఏదో ఇష్యూ నడుస్తుందని దాని గురించి ఎందుకు సార్ మీరు గట్టిగా పోరాడడం?
నాగార్జున గారు, మీరు ఇప్పుడు ఈ దేశంలో బంజారాలు అక్కడనే కాదు, తెలంగాణలో బంజారాలు ఏం చేసారో తెలుసా? సొయ్యి సంబంధం ఉండాలి కదా ఎవరికైనా. నేను ఏ ఆదివాసీ మిత్రుని శత్రువు చేస్తలేను, మాట్లాడతలేను. ఎందుకు మాట్లాడవలసి వచ్చింది? ఇది రావణ కాష్టంలాగా 2018 నుంచి కాలుతాను. ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న పార్టీలు ఏం చేస్తున్నాయి? ఇవి మేము మోడీ గారిని కలిసినాం, అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, 15-12 మంది ఎంపీలు పోయి కలిసి, మామ నిజంగా చెప్తున్నాను వినాలే.